తొలి ఏకాదశి శయన ఏకాదశి విశిష్టత. తేదీ ఆషాఢ శుద్ధ ఏకాదశి జులై నెలలో వస్తుంది. పేర్లు శయన ఏకాదశి, దేవశయన ఏకాదశి. తొలి ఏకాదశి అనేది హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన ఏకాదశుల్లో. ఈ రోజు నుండి శ్రీమహావిష్ణువు శయన నిద్రలోకి వెళ్తాడని, ఆయన చతుర్మాసాలు అనే నాలుగు నెలల పాటు పాతాళలోకంలో విశ్రాంతి తీసుకుంటాడు. ఈ నిద్రాకాలం సందర్భంగా భక్తులు ఉపవాసం చేస్తూ విష్ణు నామస్మరణ, సంప్రదాయం, భజన చేయడం వంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ రోజున ఉపవాసం చేస్తే పాపాలు తొలగిపోతాయని, మోక్షప్రాప్తి జరుగుతుందని పురాణాలు చెబుతాయి. తులసీ దళాలతో శ్రీమహావిష్ణువుని పూజించడం అత్యంత శుభప్రదం. ఈ రోజుతోనే చతుర్మాస వ్రతాల ప్రారంభం కూడా అవుతుంది. ఫలితం: తొలి ఏకాదశి వ్రతాన్ని నిష్టగా పాటిస్తే జన్మజన్మల పాపాలు తొలగి విష్ణు సాయుజ్యము కలుగుతుంది.